నరసింహారావు, ENKOOR మండలం, రేపెలవాడ విలేజ్, ఖమ్మం డిస్టిక్. నేను ఇవంక సీడు బాగుందని శ్రీ చైతన్య ఏజెన్సీలో బాగుందని చెప్తే వేసాను ఒక ఐదు ప్యాకెట్లు ENKOOR.
ఏజెన్సీస్ ఏంటి
ఎక్సలెంట్ వేసిన తర్వాత ఈ నల్లి కానీ గుబ్బ కానీ ఏ ఎటాక్ లేదు, ఎక్సలెంట్గా ఉంది. హైటు కానీ కాపు కానీ చూడండి ఎట్టుందో, ఎక్సలెంట్ కాసింది. హైటు కానీ ఇప్పుడు దాకా ఒక్క తెగులు కూడా లేదు. చూడండి, ఒక్క తెగులు కానీ కాపు చూడండి ఒకసారి ఎట్టుందో చూడండి. ఎక్సలెంట్ వెరైటీ అండి ఇది.
కాయ లెంత్
కాయ లెంత్ కానీ సైజు కానీ చిక్కటి కాపు. ఈ ఉన్న విత్తనాలలో
ఇగో
ఇవంకా సూపర్ ఉందండి. హైట్ చూసినా కూడా ఇక నడువంత హైట్ వస్తుంది చూడండి, సూపర్ ఉందండి. ఈ వెరైటీ నెక్స్ట్ ఇయర్ అందు ఎవరైనా వేసుకోవచ్చు, ప్రతి రైతు వేసుకోవచ్చు.
మీరైతే ఎంత వేస్తారండి?
చూడండి, మీ అయితే ఆరు ఎకరాలు వేసానండి. ఆరు ఎకరాల్లో మూడు ఎకరాలకు విత్తనం తీసుకున్నాను. సూపర్ ఉందండి క్వాలిటీ కూడా. ఇరవై నుంచి పాతిక ముప్పై క్వింటాల దాకా కూడా అవుతుందండి. ఎక్సలెంట్. ఇప్పుడు దాకా ఒక నల్లి కానీ గుబ్బ కానీ క్వాలిటీ చూడండి ఎట్టుందో, సన్న కాపు సన్న పిందె కానీ ఇంకా హైలైట్ ఉంది. నాది లేత లేత తోట అండి నాది. ఇంకా నా లేత లేత తోట ఇంకా నెల అయితే ఇంకా హైలైట్ ఉంటుంది. సూపర్ వెరైటీ అండి, వేసుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. అది నా అంత హైట్ ఉందండి చూడండి చూడండి
ఇది చూడు నాన్న, ఈ ఆకుల్లో కాయలన్నీ ఇదైతే ఇదంతా ఒక రెమ్మకి, ఇగో ఒక రెమ్మకి ఒక రెమ్మకి చూసుకుంటే అసలు కాయ కూడా చాలా పొడవుగా మంచి సన్నగా కాయ కావాల్సిన లెంత్ ఉందండి.
హైటు.
కింద నుంచి కూడా కా కాపు ఉంది. పైన వచ్చేసి అంతా పిందెలు అవుతున్నాయి, ఇవన్నీ పిందెలే.